హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి చూద్దాం. పోరాట యోధుడు ఇనగాల శ్రీధర్, కార్మికుల హక్కుల సాధనే లక్ష్యం, చిరస్మరణీయ విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్, కార్మికోద్యమంలో చెరగని ముద్ర, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర అన్నట్టు ఆ పోరాట యోధుడు ఇనగాల శ్రీధర్ అన్న మరి ఈనాడు ఎంతో మందికి సహాయ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. సో ఈనాడు తెలంగాణ ఉద్యమం నుంచి తీసుకుంటే కార్మిక ఉద్యమంలో చెరగని ముద్రగా వేసుకున్నటువంటి అన్నగారి పేరు ఎప్పటికీ ఈనాడు కార్మికుల గుండెల్లో నిలిచిపోయేటటువంటి ఆ వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఒక పోరాటం చేయాలంటే ఓ నేనున్నాను అంటూ మీ అందరికీ నేను సపోర్ట్ ఉన్నాను అంటూ అన్న ముందుకు వచ్చి నిలబడేటోడు. ఈనాడు ఇంకా గుంపులో గోవిందం లాగా కాదు, ఈనాడు నేను మీ అందరికున్న ఒక లీడర్గా అన్నట్టు ముందుకొచ్చి ఏ సమస్య ఉన్నా గట్టిగా మాట్లాడేటటువంటి వ్యక్తిగా మన ఇనగాల శ్రీధర్ అన్న గారికి ఇలాంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి ఉంటే ఈనాడు కార్మికులందరూ కూడా చాలు మాకు ఒక లీడర్ ఉన్నాడు, మా సమస్య తీర్చడానికి, మా సమస్య చెప్తే తీర్చడానికి ఉన్నటువంటి లీడర్గా మనకి ఇనగాల శ్రీధర్ అన్న మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆ భగవంతుడి ఆశీస్సులు అన్నగారి మీద ఎప్పుడు ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం. శక్తి స్వరూపిణి శాకంబరి కనుల పండుగగా భద్రకాళి అమ్మవారి దర్శనం. 10 టన్నుల కూరగాయలు ఆకుకూరతో అలంకరణ పులకరించిన భక్తజనం. ఆలయానికి పోటెత్తిన భక్తులు కార్యక్రమాలను ప్రారంభించిన మంత్రి సురేఖ, ఆ పూర్ణకుంభ స్వాగతం పలికిన అధికారులు, 300 మంది పోలీసులతో భారీ భద్రతా ఏర్పాట్లు అన్నట్టు ఈ అమ్మవారికి చూడాలి. 10 టన్నుల కూరగాయలతోనే ఎంత చక్కగా అలంకరించడం జరిగిందంటే ఈనాడు భారీగా ప్రజలు తరలి రావడం జరిగింది. ఏదైతే శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయో సాక్షాత్తు శక్తి స్వరూపిణి అయిన భద్రకాళి అమ్మవారి ఆషాఢ మాస శాకంబరి ఉత్సవాలను గురువారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు జరిగే శాకంబరి ఉత్సవాలకు ఎంతో విశిష్టత ఉంది. 15 రోజుల పాటు ఉదయం సాయంత్రం అమ్మవారి ఆ ఉత్సవ మూర్తులను వివిధ రూపాలలో అలంకరించి పూజలు చేశారు. చివరి రోజైన ఆషాఢ శుద్ధ పౌర్ణమి అయిన గురు పౌర్ణమి పర్వదినాన అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో శాకంబరిగా అలంకరించారు. భద్రకాళి ఆలయానికి ఉదయం 10 గంటలకు చేరుకున్న దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి సురేఖ జ్యోతి ప్రజ్వలన చేయడంతో భక్తులు దర్శనాలు అనుమతించారు. వివిధ రకాల కూరగాయలతో అలంకరించిన అమ్మవారిని చూసిన భక్తులు పులకరించిపోయారు. ప్రత్యేక అలంకరణలో దర్శనమిస్తున్న అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఉదయం నుంచే క్యూ లైన్లో భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఓరుగల్లు ప్రజలతో పాటు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు భద్రకాళి అమ్మవారిని శాకంబరిగా చూసి తరించారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. 300 మందితో భారీ బందోబస్తు నిర్వహించినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఈనాడు అంగరంగ వైభవంగా ఏదైతే మొత్తానికి ఆ శాకంబరి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి భారీ ఎత్తున ప్రజలు రావడం జరిగింది. కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై, తెలుగు ప్రజలపై, తెలుగు ప్రజలందరిపై, హిందూ బంధువులందరి మీద ఉండాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఇక్కడ వెలిసి ఉన్నారు కాబట్టి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాల్సిందిగా కోరుతున్నాను.
బాబా గుడిలో భక్తజనం, గురు పౌర్ణమి సందర్భంగా పోటెత్తిన భక్తులు, శ్రేజ హారతితో ముగిసిన పూజా కార్యక్రమాలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఐక్యతతో అభివృద్ధి సాధించాలి, పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య, ఆర్యకటిక గురువు శ్రీధర్మ వ్యాధుడి ఆ విగ్రహావిష్కరణ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఐక్యతతో అభివృద్ధి సాధించాలంటే అందరూ ఐక్యంగా ఉన్నప్పుడే ఈనాడు అభివృద్ధి సాధ్యమవుతుంది కాబట్టి ప్రజలు కూడా ఆ దిశగా ఆలోచించాలి, ఆ దిశగా సపోర్ట్ ఉండాలి, అందరూ ఐక్యంగా ఉండాల్సిందిగా కోరుతారు. మున్నూరు కాపు సంఘం బలోపేతానికి కృషి, వరంగల్ జిల్లా అధ్యక్షుడు ముష్కమల్ల సుధాకర్ అన్నట్టు మున్నూరు కాపు సంఘం బలోపేతానికి కృషి చేయాలన్నట్టు అందరు సహకరించాలన్నట్టు ఈనాడు కులాల ఏదైతే సంఘాల వారీగా, కుల సంఘాల వారీగా అందరు కలిసి ఉన్నప్పుడు ఈనాడు ఏ పోరాటానికైనా దేనికైనా న్యాయం జరుగుతుంది. ప్రజలారా, మీరు పార్టీల వారీగా విడిపోవద్దు కాదు, కులాల వారీగా సంఘాల వారీగా మీరు కలిసి ఉండాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. మీరు చూడుర్రి, ఎక్కడున్నా సరే పార్టీ వారీగా విడిపోయినా కానీ ఈనాడు కులానికి వచ్చేటప్పుడు అందరు కలిసి ఉండాలి, అది ఇంపార్టెంట్, మీరు గ్రహించుకోరు కావాలంటే. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్రైస్ వార్తా విశేషాలు. నమస్తే.